స్త్రీ సంఘములో మాట్లాడడానికి వీల్లేదు, నీ వెళ్ళి ఇంటి దగ్గర నీ భర్త దగ్గర చెప్పుకో అని మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ గనక స్త్రీ దేవుని యొక్క పరిచర్య చేయకూడదు అని అంటే అది యేసు ప్రభువారే చెప్పాలి. క్రైస్తవ్యానికి మన విశ్వాసానికి ప్రారంభకుడు యేసుక్రీస్తే, ఆద్యుడు ఆయనే. ఆయన ఎక్కడ చెప్పలేదు స్త్రీలు మాట్లాడకూడదని, ఆయన ఎక్కడ హెచ్చరించలేదు స్త్రీలు వాక్యాన్ని ప్రకటించకూడదని. యేసు ప్రభువారు ఏమన్నాడో, ఆయన పరిచర్యలో ఆయన ఎలా ప్రవర్తించాడో స్త్రీలతో ఒకసారి ఆలోచన చేస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన స్త్రీలను చాలా రెస్పెక్టివ్గా చూశాడు. ఆ దినాల్లో స్త్రీల యొక్క సాక్ష్యం పరిగణలోనికి తీసుకొనబడదు యూదుల యొక్క సంస్కృతిలో. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచిన తరువాత ఆయన పునరుత్థానాన్ని ప్రకటించింది ఎవరండి? స్త్రీలేగా. మరి ఆమె యొక్క సాక్ష్యము అక్కడ కన్సిడర్ చేయబడింది, పరిగణించబడింది. అలాగే పబ్లిక్ ప్లేసెస్లో, బహిరంగ ప్రాంతాల్లో స్త్రీలకు ధర్మశాస్త్రాన్ని బోధించకూడదు అని చెప్పి ఉన్నది. మరి యేసు ప్రభువారైతే మార్తా మరియల ఇంట్లో ఆయన దేవుని యొక్క వాక్యాన్ని పంచినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. సమరయ స్త్రీ విషయంలో కూడా యూదుల యొక్క సంస్కృతిలో నాన్ రిలేటెడ్ అంటే మనకు ఏమాత్రం బంధుత్వం లేని స్త్రీలతో మాట్లాడకూడదు. అలాంటిది యేసు ప్రభు వారు సమరయ స్త్రీతో మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూడగలుగుతా ఉన్నాం. ఆమె వెళ్ళి తన యొక్క ఊర్లో దేవుని యొక్క సువార్తను లేక ఆమె పొందినటువంటి రక్షణను ఆమె పంచింది. దీనిని బట్టి మనం గమనించి చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ లోకంలో స్త్రీలు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి యేసుక్రీస్తుకైతే అభ్యంతరం లేదు, కానీ మరెవరికైనా అభ్యంతరం అయితే నాకు తెలియదు.